డి.హిరేహాల్ మండల కేంద్రంలో గోల్డ్ షాపు, వైన్ షాపుల్లో చోరీ జరిగింది. బుధవారం అర్ధరాత్రి దొంగలు షాపులో వెనక వైపు వెంటిలేటర్ కిటికీ పగలగొట్టి లోపలికి ప్రవేశించారు. ఏఆర్ బళ్ళారి జ్యువెలర్స్లో ఎనిమిది కిలోల వెండి, మూడు గ్రాముల బంగారం, ఏడు వేల ఐదు వందల నగదును దోచుకెళ్లారు. అలాగే పక్కనే ఉన్న వైన్ షాపులో క్యాష్ కౌంటర్లోని నాలుగు లక్షల రూపాయల నగదు, బ్రాందీ బాటిళ్లు దొంగిలించినట్లు షాపుల నిర్వాహకులు తెలియజేశారు. గురువారం ఉదయం షాపులకు వెళ్లిన సందర్భంలో చోరీ జరిగిన విషయాన్ని గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. దీంతో పోలీసులు ఈ ఘటనపై కేసులు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. లేదు ఊరికట్లా. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.